పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్క గ్రామాల్లో రైతులు సాగు చేస్తున్న పంటలపై ఏనుగులు తొక్కి తిని ధ్వంసం చేస్తున్న విషాద ఘటనలు, సంఘటనలు మీరు ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు, వింటున్నారు. ఈ రోజు నుంచి ప్రత్యేక కార్యక్రమం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించబోతున్నాం. ఏనుగుల్ని దగ్గరగా చూసి పంట పొలాలపై దాడులు చేసినా ఓర్చుకుంటూ కష్ట నష్టాలు పాలైన రైతుల గురించి మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం. కల్లూరు కొత్త బావి వీధిలో నివసించే రైతు షాహుల్ అహ్మద్ సీజన్ కాని వేళ విరగ కాసిన మామిడి పంట రేపు కోతానంగా ఈరోజు ఏనుగుల గుంపు దాడి చేసి నేలరాల్చి తీవ్రంగా నష్టపరిచింది. అదేంటో, ఆయన అనుభవం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు వచ్చి షావుల్ హమీద్నా, మాది కల్లూరు.
ఉమ్.
ఇక్కడ మనకు పీలేరు రోడ్లోని హెచ్పి పెట్రోల్ బంక్ వెనకాలంటే జగనన్న కాలనీ బ్యాక్ సైడ్ వచ్చి మాకు మామిడి తోపు ఉందండి.
ఏ మీ- ఆ. ఉమ్, ఉమ్.
దాంట్లో ఏమైందంటే గతంలో కూడా ఏనుగులు మనకి ఇప్పుడు దాదాపుగా ఏనుగులు కల్లూరు పరిసరాల్లో మూడేండ్లుగా తిరుగుతున్నాయి.
ఆ.
త్రీ ఇయర్స్ అవుతా ఉంది.
ఉమ్.
కానీ ఓ ఫస్ట్ టైము వచ్చినప్పుడు ఏదో చిన్న డ్యామేజ్ తెలిపినాయి.
ఉమ్.
లాస్ట్ ఇయర్ అంటే ఈ సెప్టెంబరు ఇరవై నాలుగున పంట కోతకొచ్చే సమయంలో మనకు పొద్దున్న కోత కోయాల్సింది.
ఉమ్. ఉమ్.
ఈరోజు నైట్ పూర్తిగా ఏనుగులు పద్దెనిమిది ఏనుగులు వచ్చి ఆ ఉండే పంటనంతా అంటే బెనిషా ఎక్కడ లేని పంట ఉండింది నా తోపులో.
ఆ. ఆ, అంటే నీళ్లు కడతారా ఎట్లా? మీరు చెట్లకు నీళ్లు కడతారా?
నీళ్లు మొత్తం డ్రిప్ ఇరిగేషను, ఎరువులు బాగా పంట పుష్కలంగా ఉండింది. అరవై ఐదు రూపాయలతో వ్యాపారం కూడా అయింది.
ఉమ్. ఆహా.
పొద్దున్న పోయాలి, రాత్రికి వచ్చేసింది, పూర్తిగా ఏనుగు ధ్వంసం చేసేసి
నేల కూల్చేసి అంత రాల్చేసి.
తినేసి ఏమి పంట అనేది మన చేతికి లేకుండా అయిపోయింది. పోయే పని కూడా లేదు, అంత దారుణంగా చేసినాయి.
అంటే తెల్లారితో అయితే డబ్బులు అయిపోయే పని అది.
పొద్దున్న పొద్దున్న అసలు ఫారెస్ట్ వాళ్ళు వచ్చినారు, చూస్తా ఉంటే వాళ్ళు కూడా వచ్చినారు పంట కోసుకునే దానికి వచ్చి చూసి ఇదేంది ఇది తమిళనాడు వాళ్ళు వ్యాపారం చేశారు, ఇంక వాళ్ళు ఖాళీగా వెళ్ళిపోయినారు, ఏం లేదు ఇక్కడ అనేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఆ తర్వాత ముప్పేట దాడులు అంటే ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు.
ఉమ్.
మేము అసలు మామిడి తోపు కాడికి ఊరు పక్కన ఉందనే కానీ అసలు పొద్దున్న పోలేం, రాత్రి సాయంత్రం అయితే ఉండలేం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంటే పాతపేటలో నుంచి దూరి చిన్న కురపల్లి పురుడలపల్లి నుంచి వచ్చినా మా తోపులో దూరుతాయి.
ఉమ్, మీ తోపు
ఇటు పక్క నుంచి దేవలంపేట నుంచి వచ్చినా నేరుగా హెచ్పి పెట్రోల్ బంక్ దూరిందే జగనన్న కాలనీ పక్క నుంచి వచ్చేస్తాయి అనమాట.
మీ తోపు అంటే మీ తోపుని టచ్ చేసే పోతాయి అవి.
ఖచ్చితంగా వాటికి ఒక రహదారి లాగా అయిపోయింది, బైపాస్ లాగా.
ఉమ్.
ఆ పక్క నుంచి వచ్చినా ఇట్లా రావాలా, ఇట్లా నుంచి అట్లా పోవాలా, ఇట్లా చెరుకోలపల్లికి పోవాలన్నా మా తోటలో దూరుతాయి.
ఆ. ఆ. ఉమ్.
తర్వాత నిరుడే మనకు వచ్చేసింది దాదాపుగా ఒక లక్షన్నర పైన
నష్టం అయిపోయింది.
పూర్తి పంట పోయింది బేనిషా.
ఉమ్, మంచి రేటు ఉన్నప్పుడు.
మంచి రేటు ఉంది అసలు, అది దాని మీదనే ఆశలు పెట్టుకున్నాం. పూర్తి సంవత్సరంలో మనకి ఏ ప నిరుడు పోయింది కదా అనేసింది.
ఉమ్.
ఈ సంవత్సరం అనేసింది అంటే సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒక ఆరు నెలల క్రితం ఐదు నెలల క్రితము జరిగిండే వాస్తవం ఇది.
ఉమ్.
మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు కూడా వచ్చినారు, చూసినారు. వాళ్ళు ఏదో చిన్నపాటి ఆర్థిక సాయం చేస్తాము అది ఇది అన్నారు. అది కూడా ఇప్పటికేం లేదు.
పరిహారం కూడా ఇంకా ఏం రాలేదు.
నష్టపరిహారం కూడా రూపాయికి రాలేదు ఇప్పటికి. అంటే వాళ్ళు ఏం పెద్ద మొత్తంలో ఏమి ఇవ్వరు, ఇస్తే ఒక నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారు,
ఎంతన్నా ఉన్నిలే చేరలేదు ఇంకా ఏం పాపం.
ఏం లేదు.
అవును, అంటే
నాతో తర్వాత డ్రిప్ పైపులు
మీకు వచ్చిన అది అవును, మీకు మీకు నేను ఏంటంటే మీకు జరిగిన నష్టానికి అంత పరిహారం ఏం రాదు.
రాదు రాదు.
ఏదో కంటి
అది ఏదో కనీసము అక్కడ ఇరిగిపోయిన పది గేట్ వాళ్ళు ఇంచినాయి. చిన్న చిన్న టెంకాయ చెట్లు పన్నెండు చెట్లు పూర్తిగా లాగేసినాయి. మొదటికి పూర్తిగా లాగి ఇది చేసేసినాయి. ఇంకా బుద్ధి ఉంటే టెంకాయ చెట్లు పెట్టకూడదు అన్నట్టుగా అయిపోయింది మా పరిస్థితి. వేరే పంట చేసుకోలేం, చేసినా మళ్ళీ వచ్చి పడతాయి
భయం అయిపోయింది ఇప్పుడు.
ఖచ్చితంగా. అవి ఎంత దూరం తోలినా మళ్ళీ కల్లూరు అనేది ఒక సొంత ఊరులాగా అయిపోయింది. సొంత గూటికి పొద్దున్న పోతే గువ్వలు ఎట్లా వస్తాయో అవి కల్లూరుకి వచ్చేస్తా ఉన్నాయి.
అయిపోయింది. అవును
ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
అవును,
ఎవరేం చేసినా పొగులు చేయగలరు, కానీ రాత్రిపూట ఒకటి ఏం చేయలేరు. అవి పోయిన దావకన్నా ఇంకా ఫాస్ట్గా నైట్కి వచ్చేస్తా ఉన్నాయి.
రిటర్న్ వచ్చేస్తున్నాడు. అవి పనస చెట్లు ఉండొచ్చు పెట్టారు, అది కూడా
ఆ పన పనస చెట్టు అయితే ఒక దాదాపుగా అరవై డెబ్బై కాయలు ఉన్నాయి. ఒక్క రెండు రోజుల్లో రెండు రోజుల్లో మొత్తం కోత పెట్టాలి.
పెద్ద పెద్ద సైజ్ అది.
అది కూడా అది కూడా పూర్తిగా ఒక పిండి కూడా లేదు, పూర్తిగా తీసినాయి, కిందనే తొక్కి తినేసినాయి. అవైతే ఆ విత్తనాలు కూడా ఇప్పుడు మళ్ళీ మొలకొచ్చేసినాయి అట్లే అక్కడే.
ఆ చెట్ల కిందే.
ఒక సుమారుగా ఒక ఆటో, పెద్ద ఆటో కొన్ని ఉంటాయి కాయలు. అట్లా ఆ ఏనుగులు దాడితో మటుకు ఇంక మాకు చిన్నపాటి నష్టం వచ్చినా మేము ఇంక దాన్ని ఏం చెప్పుకోలేకపోతున్నాం.
తట్టుకోలేము, తట్టుకోలేకపోతా ఉన్నారు.
ఎందుకు దానికోసం ఎందుకు పోవడము రావడం అనేది, ఎందుకంటే అవి మాకు అలవాటుగా మారిపోయింది వాటి వల్ల.
ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎవరినన్నా
దానికి గవర్నమెంట్ ఏదో ఒకటి అంటే మన రాష్ట్ర ప్రభుత్వం దాని దాని చొరవ తీసుకొని అది పూర్తిగా మనకు దాని బెడద నుంచి మాకు పూర్తిగా రైతులకు దూరం చేసి వాటిని తరిమేసి ఏదో పెద్ద పెద్ద అడవులకు తరిమితే కానీ అవి మేము అసలు పొలాల కాడికి పోలేమండి.
సమస్య తీరదు.
మేము పొలం దగ్గరకు పోయే ఆశ లేదు మాకైతే.
భయం అయిపోతా ఉంది.
ఇప్పటికి మీరేమన్నా నమ్మండి, ఇప్పటికి కానీ నేను తోపు దున్నలేదు. ఎందుకురా అంటే ఎప్పుడు పోయినా ఏనుగులు వస్తాయి, ఏనుగులు వస్తాయి, పనులు పనులు రావడం లేదు.
భయము.
భయం భయంతో రావడం లేదు. ఎందుకంటే ఏ దారి నుంచి వస్తాయి, ఎవరికేం చేస్తాయి అన్నట్టుగా ఎవరు రావడం లేదు. ఇప్పటికి కూడా తోపు దున్నే పరిస్థితి లేదు మా దగ్గర.
అంతే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక చొరవ తీసుకొని
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక స్పెషల్ డ్రైవ్ అంటూ చేసి అవి ముందు నాలుగు ఐదో ఉన్నాయి గుంపుల మీద ఒకటి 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 పక్కన ఉండేటివన్నీ ఇక్కడ చేరిపోయి ఇరవై పైన అయిపోయినాయి.
ఇప్పుడు ఇరవై దాదాపు ఇరవై పైన అయిపోయినాయి.
ఇరవై పైన అయిపోయి ఒక్కోసారి తప్పించుకొని రెండు ఒకటి సపరేట్ అయిపోవడం, మళ్ళీ కలుసుకోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ పోవడం. ఇప్పుడు దాదాపు ఇరవై సార్లు అయినా మా తోపుని క్రాస్ చేసి ఉంటాయి. మేము ఏం చేయలేం.
వచ్చినప్పుడల్లా ఏదో ఒక చెట్టు తిరుగుతూ ఉంటుంది, ఏదో కొమ్మ తిరుగుతూ ఉంటాయి.
కంపలు, కళ్ళలు, ఫెన్సింగ్లు ఇవేమి వాటికి లెక్క జమలేదు. ఇంకా ఇంక చెప్పాలంటే అసలు ఏం కనిపించినాయంటే పైపులు, డ్రిప్ పైపులు, అసలు మన ఏ ఒక్క వస్తువు అక్కడ పెట్టుకున్నా చెల్లా చెదురు చేసేయడం, తోసేయడం, ఇంచేయడం, పోతా ఉండడం.
అంటే దీంతో రైతులకు బాధే, నష్టమే కాకుండా బాధ కూడా ఎక్కువ అయిపోతా ఉంది.
చెప్పుకోలేనంత బాధ, చెప్పుకోలేం.
అవును
ఎవరితో చెప్పుకుంటాం?
అవును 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 ఎవరు బాధ్యులు లేరు దీనికి.
ఎవరితో చెప్పుకున్నా ఎవరు తీర్చేటువంటిది కాదు.
అవును, తీర్చలేని సమస్య ఇది.
ఏదో చిన్న తీర్చలేని సమస్యగా అయిపోయింది. కల్లూరు పులిచెర్ల మండలంలో ఉండే ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతు దీన్ని దీని పర్యవసానాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మీడియా ద్వారా అయినా సరే మాకు
ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటేనే, గట్టి చర్యలు తీసుకుంటేనే ప్రభుత్వం ఇది.
ప్రభుత్వము ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఒక స్పెషల్ డ్రైవ్ లాగా, ఇవి ఊరికి ఆషామాషిగా అక్కడ తోలినాం ఇక్కడ తోలినాం అన్నట్టుగా లేకుండా పూర్తిగా అది పది రోజులైనా పదిహేను రోజులైనా మేము రైతులైనా సహకరిస్తాం. రైతులైనా వెంట వచ్చి వాళ్ళకు ఎంత దూరమైనా కూడా వాటికి ఫారెస్ట్ వాళ్ళతో సహకరించి వాటి దూరం తీసుకెళ్లడము. దాదాపుగా అరవై డెబ్బై కిలో సుమారుగా చూడండి, కల్లూరు నుంచి ఇప్పటికి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల పరిధి, అంటే ముప్పై కిలోమీటర్లు అయినా పోతా ఉన్నాయి. ప్రతి సాయంత్రం మళ్ళీ కల్లూరుకి మన గోగులమ్మ వంకకు చేరుకోవడమో లేకపోతే దేవలంపేట అడిగి చేరుకోవడం.
టచ్ చేసే పోతుంటాయి రెండు
ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేస్తున్నాయి, మాకు తెలిసిపోతుంది ఇవి పోవు ఇంకా అని మాకు తెలిసిపోయింది అంతే.
అవి వాటి స్థావరాలుగా ఏర్పాటు చేసుకున్నాయి.
ఈ రెండు స్థావరాలు ఇప్పుడు గోగులమ్మ వంకలో బయలుదేరినా పాతపేట, చిట్టారెడ్డిపేట, పురోడలపల్లి, చిన్న కురపల్లి, పెద్ద కురపల్లి, లేదంటే అట్లా పోయినా అంటే వెంకటదాసరపల్లి, లేకపోతే చెరుకోలపల్లి వరకు పోతాయి.
తెల్లవారిపల్లి,
మళ్ళీ వచ్చేసి నేరుగా ఆ పక్కన ఏదైనా అయిందంటే నేరుగా చల్లాలపల్లి, మత్కోలపల్లి అంత దూరం పోయినా రిటర్న్ మళ్ళీ వచ్చేసింది దేవలంపేటకు పోతాయి. ఏ దావన H P petrol bunk back side front side ఎక్కడ అవుతా ఉన్నా అక్కడి నుంచి పోవడం పోవడం కొంగరోలపల్లి, ఆ తర్వాత వచ్చేసింది మనకు దేవలంపేట రోడ్డు క్రాస్ చేయడము, కుమ్మరపల్లి, అందరి కాలువ దగ్గర కానీ, తుడుమోలపల్లి, వంకాయలపల్లి, తర్వాత చిన్న బెస్తపల్లి, పెద్ద బెస్తపల్లి, అటు పక్క అవిటికి బాగా ఇప్పుడు అవి రౌండ్ కొడతా ఉన్నాయి.
దారి. ఏదో విధంగా రోడ్డు దాటితే ఇట్లా, రోడ్డు దాటకపోతే అట్లా
రౌండే మనం క్యారం బోర్డు ఆడినట్టుగా ఉంది వాటికి.
రైతులతో ఆడుకుంటున్నాయి
క్యారం బోర్డు ఆడినట్టే ఇక్కడ కొడితే అక్కడ పోయి ఇక్కడికి రావాలి నేను అన్నట్టుగా వచ్చేస్తాయి అవి.
అంతే. దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకొని ఏదో రైతులు బాగుపడాలనుకుంటే ఏం చేయలేని పరిస్థితి
ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము ఒక రైతుగా చెప్తా ఉన్నాను, మేము సేద్యాలు చేయలేము, వదిలేసినాము ఇప్పటికే, పూర్తిగా వదిలేసినాము.
అంతే.
అసలు చిన్న చిన్నవి ఇప్పుడు ఏదో ఒకటి కొద్దిగా వరి నాటుకుంటాము, అవి తినేస్తాయి. కర్రలు నాటుకుంటాము, ఆవులు పచ్చి మేత ఉంటుంది, అది తినేస్తూ ఉన్నాయి. ఇంకా అవి తినని వస్తువు ఏం లేదు, చిన్నపాటి పెద్ద పెద్ద టెంకాయ చెట్లు దోసేస్తూ ఉన్నాయి.
అవును అవును, మెయిన్ వాటి ఆహారం తీసుకోవడం కన్నా ఎక్కువగా నష్టపరచడమే ఎక్కువ చేస్తా ఉన్నాయి అవి,
అది తినేది తక్కువైతే వేస్ట్ చేసేది ఎక్కువ.
నష్టం చేస్తా ఉన్నాయి అంతే అవి.
ఆఖరికి మేము ఫెన్సింగ్లు తొక్కేసినా కూడా వాటిని వదిలేసినాం, ఇంకా మేము వేయలేము. ఎన్నిసార్లు వేయాలా, ఎప్పుడైనా మళ్ళీ తొక్కుతా ఉన్నాయి. వేయను తొక్కను, వేయను తొక్కను, కనీసం గేటుకు కూడా తాళాలు వేయడం లేదండి మేము.
ఓకే ఓకే షావల్ గారు, ఓకే షావల్ గారు, మేము విలువైన సమాచారం అందించినందుకు కృతజ్ఞతలు.
ఆల్వేస్ welcome అన్నట్టు వదిలేసినాం.
దీనికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
Okay Bhajan, thank you.
Oh, thank you sir.